ఫ్రెండ్స్, 2026 నుంచి 2030 మధ్యలో ప్రపంచాన్ని పూర్తిగా మార్చివేసే అద్భుతాలు జరగబోతున్నాయి. ఇవి వింటే మీకు భవిష్యత్తు నిజంగానే మాయల లోకంలా అనిపిస్తుంది. వచ్చే 5 ఏళ్లలో ఏం జరుగుతుందో చూద్దాం. నెంబర్ 1, చంద్రుడిపై మనుషులు స్థిరమైన బేస్ క్యాంపు. 2027 నాటికి చంద్రుడిపై శాశ్వతంగా ఉండే బేస్ క్యాంపు నిర్మించబడుతుంది. అక్కడ శాస్త్రవేత్తలు జీవించటం, పరిశోధనలు చేయటం ప్రారంభిస్తారు. అండ్ నెంబర్ 2, మార్స్ మిషన్ ఆరంభం. 2028లో మొదటి మానవుల ప్రయాణం మార్స్ వైపు అడుగుపెడుతుంది. ఇది మానవ చరిత్రలో కొత్త యుగానికి శ్రీకారం చుడుతుంది. అండ్ నెంబర్ 3, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విప్లవం. ఏఐ మరింత శక్తివంతమైన మనిషి యంత్రం మధ్య తేడా చెరిగిపోతుంది. మన మాటలతోనే యంత్రాలు ఆలోచించి నిర్ణయాలు తీసుకునే స్థాయికి వస్తాయి. అండ్ నెంబర్ 4, రోబోట్స్ మన ఇళ్లలోకి. ఇక భవిష్యత్తులో రోబోట్స్ కేవలం ఫ్యాక్టరీలోనే కాకుండా మన ఇళ్లలో సహాయకులుగా ఉంటాయి. వంట చేయటం నుంచి పెద్ద పనుల దాకా చేయటం మొదలు పెడతాయి. అండ్ నెంబర్ 5, ఫ్లయింగ్ కార్లు ఆకాశంలో. 2029 నాటికి ఫ్లయింగ్ కార్లు మార్కెట్లోకి అడుగు పెడతాయి. ఇక ట్రాఫిక్లో ఇరుక్కుపోవటం కాదు, గాలిలో ప్రయాణం కొత్తగా సాధారణంగా అవుతుంది. అండ్ నెంబర్ 6, వైద్యంలో విప్లవం. ప్రాణాంతకమైన క్యాన్సర్, గుండె జబ్బులకి శాశ్వత చికిత్సలు లభిస్తాయి. మానవ జీవితం పొడవు ఇంకా ఎక్కువగా పెరుగుతుంది, ఆరోగ్యంగా మారుతుంది. And number 7, genes therapy. మనిషి వయసును తగ్గించే కొత్త టెక్నాలజీ బయటపడుతుంది. జీన్స్ మార్పులతో మానవ జీవితం దశాబ్దాల పాటు పొడిగించబడుతుంది. అండ్ నెంబర్ 8, చందమామ లాంటి చంద్రుడి నిర్మాణం. చైనా, రష్యా, అరబ్ కంట్రీలు ఆర్టిఫిషియల్ మూన్ ప్రాజెక్టుపై పనిచేస్తున్నారు. 2030 కల్లా భూమికి కాంతి ఇచ్చే ఒక కృత్రిమ చంద్రుడిని ఆకాశంలో నిర్మించబోతున్నారు. అండ్ నెంబర్ 9, అంతరిక్ష సౌరశక్తి. సూర్యశక్తిని అంతరిక్షం నుంచే సేకరించి భూమికి పంపించే ప్రయత్నాలు జరుగుతాయి. ఇది మన ఎనర్జీ. అంతరిక్ష సౌరశక్తి, సూర్యశక్తి అంతరిక్షం నుంచే సేకరించి భూమికి పంపించే ప్రయత్నాలు జరుగుతాయి. ఇంకా మనకి శాశ్వత పరిష్కారంగా మారవచ్చు. అండ్ నెంబర్ 10, డిజిటల్ కరెన్సీ ఆధిపత్యం. 2026 నుంచి 2030 మధ్యలో భౌతిక నోట్ల ప్రాముఖ్యత తగ్గుతుంది. ప్రపంచవ్యాప్తంగా డిజిటల్ కరెన్సీ ప్రధాన రూపంలోకి వస్తుంది. And number 11, quantum computers. Quantum computers ద్వారా అన్ఇమాజినబుల్ స్పీడ్లో డేటా ప్రాసెసింగ్ జరుగుతుంది. ఇది సైన్స్, మెడిసిన్, టెక్నాలజీకి మలుపు తిప్పుతుంది. And number 12, under water cities. ప్రపంచ జనాభా పెరుగుతున్న కారణంగా సముద్ర గర్భంలో అద్భుతమైన నగరాలు కట్టబడతాయి. మనిషి నీటిలో జీవించడం కూడా సాధ్యమవుతుంది. అండ్ నెంబర్ 13, క్లైమేట్ టెక్నాలజీస్. వాతావరణ మార్పులను అడ్డుకోవడానికి కొత్త టెక్నాలజీస్ వాడుతున్నాయి. వర్షం పడ్డా, ఎండపడ్డా ఇక మనిషి నియంత్రణలో ఉండే అవకాశం ఉంటుంది. అండ్ నెంబర్ 14, ఆధ్యాత్మిక మేల్కొలుపు. జ్యోతిష్యుల ప్రకారం 2029 తర్వాత ప్రపంచవ్యాప్తంగా ఒక ఆధ్యాత్మిక మేల్కొలుపు మొదలవుతుంది. మనుషులు సైన్స్తో పాటు ఆధ్యాత్మిక వైపు కూడా మరింత ఆకర్షితులవుతారు. అండ్ నెంబర్ 15, కొత్త యుగ ఆరంభం. 2030 నాటికి ఆధ్యాత్మికత కలిసి మానవ జాతిని కొత్త దశలోకి నడిపిస్తాయి. ఇక కొత్త ఆధ్యాత్మిక యుగానికి శ్రీకారం చుడుతుందని చెబుతున్నారు.